ఈరోజు మనం ఉండవల్లి గుహలని దర్శిద్దాం. ఇవి విజయవాడకి వెళ్ళే దారిలో, అంటే గుంటూరు నుంచి విజయవాడకి వెళ్ళే దారిలో విజయవాడ కనకదుర్గ వారధికి యువతల కరకట్ట దగ్గరలో ఉంటుంది. కారులో వెళ్ళే వాళ్ళకి ఈజీగా కనుక్కోవచ్చు. ఒకవేళ బస్సులో వెళ్ళాలి అనుకుంటే మంగళగిరి నుంచి తాడేపల్లి మీదుగా విజయవాడ వెళ్ళే ఆర్డినరీ బస్సు ఎక్కితే కనుక ఇక్కడ ఉండవల్లి దగ్గర అంటే దింపుతారు. అక్కడి నుంచి మనం దగ్గరలే ఆటో వేసుకొని వెళ్ళచ్చు. ఇవి తప్పనిసరిగా చూసి ఆస్వాదించవలసిన ప్రదేశం అన్నమాట. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇవి మరి అప్పటి ప్రజలు జీవనాని కోసం చెక్కినట్లుగా కనపడుతున్నది. అంటే అప్పటికి ఇంకా పూర్తిగా నాగరికత పెరగని సమయంలో చెక్కి ఉంటారు. ఎందుకంటే ఒకప్పుడు నాగరికత ఫరిడివిలిన ప్రదేశమే మన దేశం. ఆ తర్వాత మహాభారత యుద్ధం తర్వాత చాలా జననశింపు జరిగి మన నాగరికత అంతా కూడా మరుగున పడిపోయింది. మరలా ఈ వలసలు వెళ్ళిపోయిన ప్రజలు ఒక్కొక్కళ్ళే వస్తూ వస్తూ మన భారతదేశంలో మళ్ళీ మళ్ళీ ఇలాంటి నాగరికత పురుడు పోసుకొని ఉండవచ్చు అని చాలామంది మేధావులు అంటున్నారు. అందులో భాగంగా ఇవి కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం ఏర్పడిన గుహలని రకరకాల మార్పులు చేసుకుంటూ ఎవరికి అనుగుణంగా వాళ్ళు మలుచుకుంటూ వాళ్ళకి నచ్చిన చిత్రాలను చెక్కుకుంటూ అలా నివాసం ఏర్పరచుకునే నివాసాల్లాగా ఇక్కడ జనాలు నివసించినట్టుగా అనిపిస్తూ ఉంది. అంటే అప్పట్లో మామూలు ఈ కర్రలతోటి నిర్మించే గృహాలు కాకుండా కొంచెం గట్టిగా ఇప్పుడు మనం బిల్డింగులు కట్టుకున్నట్టే అప్పట్లో కొండల్లో ఇళ్ళలాగా చెక్కుకొని వసతి ఏర్పాటు చేసుకొని వాళ్ళకి అప్పటి వరకు వాళ్ళకు ఉన్న వనరులను ఉపయోగించుకుంటూ అలా జీవనం సాగించినట్టుగా మనకి అర్థమవుతూ ఉంటుంది ఇలాంటి గృహలు అవి చూస్తూ ఉంటే. ఇక్కడ ఈ విగ్రహారాధన అనేది చాలా పూర్వం నుంచే ఉన్నట్టుగా ఇక్కడ మనకి కొన్ని కొన్ని చిత్రాల ద్వారా అర్థమవుతుంది. కొన్ని కొన్ని విగ్రహాలు ప్రతిష్ఠించడం జరిగింది. ఇవి పూర్వం ప్రతిష్ఠించినది కాకుండా మరలా తిరిగి పునఃప్రతిష్ఠ కూడా చేసినట్టుగా, అంటే పునర్నిర్మాణాలు, అంటే ప్రతిష్ఠ చేయటం అంటే మామూలుగా ఏదో దేవాలయాల్లో ప్రతిష్ఠ చేసినట్టుగా ప్రతిష్ఠ చేసిన విగ్రహాలు కాదు. ఈ విగ్రహాలని అక్కడ అలంకరించినట్లుగా కనపడుతూ ఉంది. ఇందులో కొన్ని ఈ మధ్య కాలంలో ఏది సున్నంతోటి ఇల్లు కట్టడం మొదలుపెట్టిన తరువాత నిర్మించిన చిత్రాల్లాగా కూడా కొన్ని కనపడుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు రాతి చిత్రాలు అయితే కనుక అవి శిథిలం కావు అంత తేలిగ్గా. ఇవి సున్నంతో కట్టినట్టుగా అర్థమయ్యేటట్టుగా కొంత కొంత సున్నం బయటపడి మొక్కలు లేచిపోయి అలా కనపడుతూ ఉన్నాయి. దాన్ని బట్టి మనం సున్నంతో చేసిన విగ్రహాలు కూడా కొన్ని ఉన్నాయి, ఉండవచ్చు అని అనుకుంటున్నాను నేను. నాకైతే ఇలా పురావస్తు విశేషాలన్నీ కూడా దర్శించడం అనేది చాలా ఇష్టమైన పని. నాకైతే పూర్తి ఆనందం కలిగించింది ఈ గుహని సందర్శించడం వల్ల. ఇలా పురాతన విశేషాలు, పురాతన ప్రదేశాలని, పురాతన సంబంధించిన ఏదైనా సరే చూసి ఆనందించే అలవాటు ఉన్న వారందరూ కూడా ఈ ఉండవల్లి గుహలను తప్పకుండా దర్శించండి. ఇక్కడ అనంత పద్మనాభ స్వామి ఉన్నాడు. చాలా పెద్దది విగ్రహం, పడుకొని ఉంటాడు. మనకి తిరువనంతపురంలో ఉన్నట్లుగానే అంత సైజు కాదు కానీ అలాంటి విగ్రహం ఇక్కడ కూడా ఒకటి ఉంది. మరి ఒక వాడుకుంది. ఈ అనంత పద్మనాభ స్వామి విగ్రహాలు ఎక్కడ ఉన్నా కానీ అక్కడ నిధి నిక్షేపాలకి ఒక సంకేతం ఏదో ఉంటుంది అని చెప్పి అంటుంటారు. ఇక్కడ కూడా అలాంటి వాడికైతే ఒకటి ఉంది. ఇక్కడ ఈ గుహలన్నీ కూడా చాలా చక్కగా నిర్మించున్నాయి. ఇక్కడ ఈ గవర్నమెంట్ వారి యొక్క రక్షణ కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ మ్యూజియం కూడా ఒకటి కడుతున్నారు. మరి ఆ మ్యూజియం కూడా పూర్తయితే ఇంకా బాగుంటుందేమో. ఈ మధ్యనే దీన్ని డెవలప్ చేస్తూ ఉన్నారు బాగా చక్కగా, సందర్శకులకి అనువుగా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మీరు ఏమేమి గ్రహాలు ఏంటి అనేది నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే అది సస్పెన్స్గానే ఉండాలి. అన్నీ చెప్పేసేస్తే మీరు ఇంకా వెళ్ళి చూసినప్పుడు ఆ మజా ఉండదు కదా. అందువల్ల అక్కడ ఏమేమి విగ్రహాలు ఉన్నాయి ఏంటనేది మీరే వచ్చి స్వయంగా చూడండి. ఇవి దాదాపు ఒక అర్ధ కిలోమీటరు అర్ధచంద్రాకారంలో ఆవరించి ఉన్నాయన్నమాట ఈ గుహలన్నీ కూడా. తప్పనిసరిగా దర్శించండి. ఇక్కడ వీళ్ళు చిన్న చిన్న చూశారు, ఇక్కడ గుంటల్లాగా ఉన్నాయి. నా ఉద్దేశం అది అక్కడ అప్పట్లో వాళ్ళు ఈ ఆయుర్వేద మందులు నూరుకోవడానికి, రోటి పచ్చళ్ళలాగా ఆహార పదార్థాలు చేసుకుని తినడానికి వాడి ఉండవచ్చు. చూడండి, అందరూ తప్పకుండా రండి. వేసవి సెలవుల్లో ఎలా గడపాలి అని ఆలోచించే వాళ్ళందరికీ కూడా మంచి వేసవి విడిదిలాగా పనికొస్తుంది. తప్పకుండా చూడండి. Thank you.